Hi friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణం అయితే ప్రారంభించిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే మనకు రేపటి నుండి ఒక కొత్త రూల్ అయితే మార్చారండి. అయితే తప్పనిసరిగా రేపటి నుండి ఇవైతే అమలు చేయాల్సి అయితే ఉంటుంది. ఇవి అమలు చేయకపోతే మాత్రం మీరు ఎక్కిన బస్సులో నుంచి మీకు అక్కడక్కడే దింపడం అయితే జరుగుతుంది. అయితే ఆ రూల్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ చూసుకుని క్లారిటీగా తెలుసుకుందామండి. ఇదండి నోటిఫికేషన్. ఇక్కడ చూసుకున్నట్లయితే బస్సుల్లో మహిళలకు ఫ్రీ, నేటి నుండి కొత్త రూల్. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కోసం జీరో టికెట్ అయితే జారీ చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే మనకు గురువారం అర్ధరాత్రి దాటాక ఈ విధానంలో అమల్లోకి అయితే మనకు వచ్చింది. సో ఉచిత ప్రయాణం చేసే ప్రతి మహిళ ఏదైనా గుర్తింపు కార్డు, అయితే మనకు ఎగ్జాంపుల్ చెప్తున్నారు ఆధార్ కార్డు కానీ, వాళ్ళ యొక్క ఓటర్ ఐడి కానీ, లేదంటే కనుక పాన్ కార్డు కానీ, లేదంటే కనుక పాస్పోర్ట్ చూపించి టికెట్ అనేది తీసుకోవాలని చెప్పేసి ఆర్టీసీ ఎండి సజ్జనార్ అయితే సూచించారు. కాగా ఈ టికెట్పై ప్రయాణ వివరాలతో పాటు ఇక్కడ ఆర్డినరీ ఇక్కడ బస్సా లేదంటే కనుక ఎక్స్ప్రెస్ బస్సా అని చెప్పేసి అయితే ఉంటుంది. సో పేరు పైన ఫేర్ వచ్చేసి మనకు జీరో టికెట్ అనేది ముద్రించి ఇస్తారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ రోజు వరకు ఏంటంటే ఏమీ లేకుండా, అనగా ప్రూఫ్ లేకుండా మనకు బస్సుల్లో అలౌ చేయనిస్తూ ఉన్నారండి. అయితే మనకు రేపటి నుండి తప్పనిసరిగా మీరు బస్సులో వెళ్ళాలంటే ఆధార్ కార్డు లేదా ఓటర్ ఐడి కార్డు లేదా పాన్ కార్డు లేదా పాస్పోర్ట్, ఈ నాలుగులో ఏ ఒకటినా మీరు తీసుకొని ఎక్కాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఏ ఒకటి తీసుకొని వెళ్ళకపోతే కనుక మీకు బస్సులో నుంచి వెంటనే దింపేస్తారండి. సో ఇది మాత్రం షూరు, వెంటనే దింపేస్తారు. సో తప్పనిసరిగా మీరు నాలుగులో ఏదో ఒకటి తీసుకొని వెళ్తే కనుక మీకు జీరో టికెట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.